అయోధ్య రామ మందిరం కోసం అల్లు అర్జున్ చేసిన పనికి ఎంతో ఎమోషనల్ అయ్యారు మెగాస్టార్ చిరంజీవి. ఈ సందర్భంగా బన్నీ చేసిన పనిపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ గురించే చర్చించుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఈ ఆలయానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. ఈ కార్యక్రమం కోసం భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అనుమతి ఇచ్చిన తర్వాత భక్తులు లక్షల సంఖ్యలో హాజరు కానున్నట్టు తెలుస్తోంది. అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోని చాలామంది ప్రముఖులకు ఆహ్వానం అందింది. Tollywood hero megastar Chiranjeevi, Pawan Kalyan, Prabhas తమ కుటుంబాలతో కలిసి అయోధ్య రామమందిర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పటి వరకు ఈ రామాలయ నిర్మాణం కోసం మొత్తం మూడు వేల రెండు వందల కోట్లు విరాళంగా రాగా ఈ మొత్తాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఇందులో సామాన్యులతో పాటు సినీ, రాజకీయ ప్రముఖులు కూడా అయోధ్య రామ మందిరానికి భారీగా విరాళాలు అందజేశారు. మన టాలీవుడ్ సినీ ప్రముఖుల నుంచి ప్రభాస్ యాభై కోట్లు విరాళంగా అందజేయగా తాజాగా అల్లు అర్జున్ సైతం ఈ లిస్టులో జాయిన్ అయ్యారు. అయోధ్య రామమందిర నిర్మాణం కోసం బన్నీ యాభై కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చారు. ఈ విషయం కాస్త సోషల్ మీడియా అంతటా వైరల్గా మారింది. ఇక బన్నీ చేసిన ఈ పని పట్ల మెగాస్టార్ చిరంజీవి ఎమోషనల్ అయ్యారు. ఈ విషయాన్ని తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. అయోధ్య రామమందిరం కోసం బన్నీ యాభై కోట్ల రూపాయలను విరాళంగా ఇవ్వడం ఎంతో ఆనందంగా అనిపించింది. చాలా గొప్ప పని ఇది. నాకు చాలా గర్వంగాను, ఎంతో ఎమోషనల్ మూమెంట్గాను అనిపిస్తోంది. ఇలాంటి మహత్తర కార్యాలు బన్నీ మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ తన సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. దీంతో చిరు చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి.